బడి బాట కోసం వీధి బాట పట్టిన ఎంఈవో. కంభం మండలంలో బడిఈడు పిల్లలను బడిబాట పట్టించేందుకు మండల విద్యాశాఖ అధికారి అబ్దుల్ సత్తార్ సోమవారం వీధి బాట పట్టారు. పట్టణంలోని అరాఫత్ నగర్, అర్బన్ కాలనీ, పూసల బజార్, నాయక్ వీధి, రంగా వీధి తదితర ప్రాంతాల్లో ఇంటింటి సర్వే నిర్వహించి దీర్ఘకాలికంగా బడికి రాని విద్యార్థులను, అసలు బడిలో చేరని పిల్లలను గుర్తించారు. ఈ సందర్భంగా డ్రాప్ అవుట్ పిల్లలు మరియు తల్లిదండ్రులతో చర్చించి విద్యా ఆవశ్యకతను, సామాజిక విలువలను తెలుపుతూ ఆరోగ్య అవగాహన కలిగించారు. చేతుల పరిశుభ్రతను వివరిస్తూ పొడవుగా పెరిగిన గోర్లను అప్పటికప్పుడు కత్తిరింపజేశారు. పాఠశాల విద్య ప్రాధాన్యతను, పథకాలను, ప్రతిఫలాలను వివరించి బడిబాట పట్టించారు. ఈ కార్యక్రమంలో సిఆర్పి మురళీమోహన్ పాల్గొన్నారు. నెక్స్ట్.
ఇక్కడ గట్ట స్కూల్ ఈ సంవత్సరం ఐదు అయిపోయినా ఇది గట్ట స్కూల్ అమ్మాయిల బడిలో.
రాపిచ్చారా? అమ్మాయిల బడిలో రాపిచ్చారా?
అంటే వీళ్ళకు తెలుసు సార్, పోయి రావాలంటే సార్ తెలియదు అనమాట.
అవునవును.
ఏం తెలియదు ఇద్దరికి. ఈ అమ్మాయి కనుక్కోలేక వెళ్ళిపోయింది ఇంటికి, రెండు మాటలు పోయింది.
అబ్బో.
అందుకని పంపించలేదు సార్. అయినా ఏం తెలియదు అని చేయలేదు, తెలుసుకోలేదు పాస్.
అవునవును. లేదు సార్, మీరు మెయిన్ సార్ ఫోన్ చేయండి. మొయినుద్దీన్ హెడ్ మాస్టర్ గురించి అడగండి ముందు. ఉన్నాయి.
वो बच्चे का तो सामान मुश्किल।
बच्चे का नाम ऑनलाइन में है कहते तो स्कूल में नाम में खत्म हो गया।
हमारा।
अस्सलाम।